ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక 27 మార్చి నెల 2024 సంవత్సరం. ఈరోజు మన పలమనేరు టమాటా మార్కెట్లో ధరలు అనేది ఏ విధంగా పడుతున్నాయి అనేది వీడియోలో చూద్దామండి. పలమనేరు మార్కెట్లో కేవలం 15 కిలోల బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఈరోజు పలమనేరు టమాటా మార్కెట్లో ప్రజెంట్ ఇప్పుడు దాకా జరిగిన యాక్షన్ ప్రకారం అయితే కనుక టాప్ రేటు చూసుకున్నట్టయితే కనుక 280 రూపాయలు అండి. ధర అనేది ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. 300 రూపాయల దాకా వెళ్ళే అవకాశం ఉంది. ఈరోజు కోలారు అయితే 320 రూపాయలు అప్పుడే టాప్ రేటు వెళ్ళింది. ఇంకా మదనపల్లిలో ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అన్నీ మన నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాం. ప్రజెంట్ కలికిరిలో కూడా ఈరోజు 280 రూపాయలు కలికిరిలో కన్నా. అన్ని మార్కెట్లు చూసుకున్నట్లయితే కనుక ఈరోజు మార్కెట్ రైజ్ అయిందండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా అప్డేట్స్ కావాలంటే కనుక మన మొబైల్ నెంబర్కు కాల్ చేయొచ్చు. Okay, thank you.